అదే కర్రలు పడుతుంది చూసారు ఒకసారి శాంతియుతంగా నిరసన వచ్చింది ఆ కర్రలు అటువంటి నెక్స్ట్ నేను చేస్తాను అదేండి వాటర్ బాటిల్స్ అది రేసర్ సబ్జెక్ట్ బ్యాక్ లు ఈ దేగ లొకేషన్ లో ఉంటది ఆ చిన్న ఇబ్బొదా తలు టీవీ లో స్కోర్ ఇరుం దెత్తి వస చపన ఇదది జోర్మే కరన్ రెండు సార్లు వచ్చింది ఆగా కష్టం లేదు మరి నటోడే సది యాకే ఇరు చూపిస్తారు కదా బ్లాక్ అదిగోండి సో ఈ లో ఉండే వ్యక్తులు ఈ పర్సన్ ఈ పర్సన్ చెప్పి చెప్పేసి పారిపోతున్నాడు సో అతని యొక్క ఇంటెన్షన్ మనకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది ఏం చేస్తున్నాడు అండి నెక్స్ట్ డాక్ అది చెప్పి చూసారా ఇది ఇది మా డిఎస్పి డిఎస్పీ తగిలింది మన దర్శి డిఎస్పి గారి మీద చెప్పిరారు కదంబూర్లో కదంబో కదనూర్ నెక్స్ట్ నెక్స్ట్

వాళ్ళ ఐడెంటిఫై చేస్తూ చేయడం జరుగుతుంది అన్నమాట నెక్స్ట్ నెక్స్ట్ ఈ మహిళ మన ఉమెన్ కానిస్టేబుల్ పైన ఈ ఖాళీ దెబ్బ తగిలింది నెక్స్ట్ ఇది సివిలియన్ ఇతను అతనికి హెడ్ ఇంజర్ అయిందన్నమాట నెక్స్ట్ అది నెక్స్ట్ కానిస్టేబుల్ సిక్స్ ఇది కానిస్టేబుల్ హెడ్ పైన జరిగిన ఇదన్నమాట ఈ కానిస్టేబుల్కి ఫైవ్ స్టిచెస్ పడ్డాయి నెక్స్ట్ సో ఇతనికి మోచేది తగిలింది ఇందుక ఏదైతే స్టిచ్చెస్ ఉన్నాయో అప్పుడు అన్నమాట నెక్స్ట్ తయారు చేయడంలో అర్థం ఏముంది అసలు ప్రజల కోసం వస్తున్నప్పుడు దాని గురించి ఏదన్నా వేయాలి ప్రజల సమస్యల గురించి వేయాలని దారి పొడుగునా ఇటువంటి చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరు చేతిలో పట్టుకొని ప్రజలు కనపడేటట్టు ఫోటోలు తీసుకుంటూ ప్రజల్ని రెచ్చగొట్టుకుంటూ భయపెట్టు చేస్తూ పోవాల్సిన అవసరం లేదు కదా అది కూడా పరిశీలిస్తున్నాం వెనక ముందు ఏముంది అనేది పరిశీలిస్తున్నాం ఆ విధంగా ఆర్గనైజర్స్ వాళ్ళు అలౌ చేయడము ఆ ఆర్గనైజర్స్ ఆ విధంగా ఆ ఫ్లెక్సీలు వేయించడం కూడా తప్పు ఒకవేళ మా మామూలుగా వాళ్ళ కార్యక్రమాలకు సంబంధించి వేసుకోవాలి కానీ ఇలా రెచ్చగొట్టేటివి భయభ్రాంతులు చేసేటివి భయపెట్టేటివి దౌర్జన్య సృష్టించేటివి ఆ విధంగా వాళ్ళకి మానసికంగా బాధ పెట్టేటివి అలా ఎవరైనా రాని తొక్కిపడేస్తామంటే ఎవరండి ఎవరండి మేము కూడా ఉన్నాం కదా బందోబస్తు చేస్తున్నాం కదా అది వాళ్ళకి వీళ్ళకి బందోబస్తు చేస్తున్నారు ఎవరిని తొక్కిపడేస్తారు అది కాదు కదా మన పర్పస్ ఇక్కడ వచ్చింది కాబట్టి మేము అది కూడా పరిశీలిస్తున్నాం ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు అన్నీ చూస్తాం దాని ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటాం